రైతులపై మోసానికి పాల్పడిన బహుళ జాతీయ కంపెనీల దళారులకు పీడీ యాక్ట్ న్యాయ పోరాటానికి హోరాహోరీగా పిట్టా శ్రీనివాసరెడ్డి. ములుగు nivas news. Mulugu జిల్లా వెంకటాపురం తెలంగాణ రైతుల జీవితాలతో చెలగాటమాడుతున్న బహుళ జాతీయ విత్తన కంపెనీలపై ఇప్పుడు ఆగ్రహ జ్వాలలు గర్జిస్తున్నాయి. సింజెంటా, బేర్, సిపి హైటెక్ వంటి పెద్ద కంపెనీల నుంచి వచ్చిన నకిలీ మొక్కజొన్న విత్తనాల వల్ల రైతులు పంట నష్టపోయారు. ఈ క్రమంలో గోడవర్తి నరసింహమూర్తి, ముడుంబ శ్రీనివాస్ అనే దళారుల కీలక పాత్ర పోషిస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయి. సుప్రీంకోర్టు న్యాయవాది పిట్టా శ్రీనివాస్ రెడ్డి ఈ మోసాన్ని బహిర్గతం చేస్తూ నకిలీ విత్తనాల సరఫరా మాత్రమే కాకుండా రైతులకు లభించాల్సిన బీమా డబ్బులను కూడా బెదిరింపులతో దోచుకున్నారని పేర్కొన్నారు. రైతుకు ఎకరాకు పది లక్షల రూపాయలు బీమా రావాల్సిన చోట వారిని మభ్యపెట్టి బ్యాంకుల్లోకి డబ్బులు చేరకుండా అడ్డుకున్నారని తెలిపారు. ఈ విషయమై నేషనల్ ఎస్టీ కమిషన్ సభ్యుడు హుసేన్ నాయక్ స్వయంగా బాధిత గ్రామమైన చిరుతపల్లికి వెళ్లి బాధితులను పరామర్శించారు. ప్రభుత్వం తరఫున నష్టపరిహారం అందించేలా చూస్తామని, మోసానికి పాల్పడిన వారిపై పీడీ యాక్ట్ క్రింద చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంలో జరిగిన సమావేశానికి గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్, ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్, ఐటీడీఏ పీఎంపీఓ, ఆర్డీఓ, వ్యవసాయ శాఖ అధికారులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. స్వరం పెడుతున్న మార్చి పద్దెనిమిదిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ విషయంపై చర్చలు తీసుకుంటామని చెప్పినప్పటికీ ఇప్పటిదాకా మౌనం ఎందుకు? జీవితాంతం అప్పుల్లో మునిగిపోయిన రైతులకు న్యాయం జరగాలంటే ఇంకా ఎంత వేచి చూడాలి? రైతులను మోసం చేసిన నకిలీ విత్తన కంపెనీలు, వాటి దళారులపై పీడీ యాక్ట్తో సహా ఇతర శిక్షానుగుణమైన చర్యలు తీసుకోకపోతే ఇది దేశవ్యాప్తంగా రైతులపై గండి కొట్టే మార్గదర్శకంగా మారే ప్రమాదం ఉంది. ఈ ఘటన తెలంగాణ వ్యవసాయ రంగాన్ని క- కలిచివేస్తోంది. రైతులకు న్యాయం జరిగేదాకా న్యాయ పోరాటం ఆగదని పిట్టా శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
Because ఈ జడ్జి కాబట్టి వచ్చారు, వస్తారా మీరు? రారు మీరు. ఊదలు కొడతారు మీరు గంటల నుంచి. ఏం what justice delivered by you sixty days? ఏం చేశారు మీరు? ఏం పని చేశారు?
ఐటీడీఏ ద్వారా జరిగిన.